Hello అండి, welcome back to our channel Atchutha kitchen for you. తోటకూరతో కలిపి చపాతీ చేశానండి. ఎలా చేశానో చూడండి. రోజు తోటకూర తినే వాళ్ళకి ఈ రెసిపీ ఉపయోగపడుతుంది, తప్పకుండా చూడండి. తోటకూరను శుభ్రంగా కడిగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దాన్ని మిక్సీ జార్లో వేసి కొద్దిగా కొద్దిగా వేసి పేస్ట్లా చేశాను. మొత్తం అంతా మెత్తని పేస్ట్లా చేయాలి. ఇందులో వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటే మెత్తని పేస్ట్లా అయిపోతుంది ఫ్రెష్గా ఉన్న తోటకూర అయితే. ఈ పేస్ట్లోకి కొద్దిగా ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండిలో ఈ పేస్ట్ మొత్తం అంతా కలిసేంత వరకు కలిపేసుకోవాలి, ఒక ముద్దలాగా, చపాతీ ముద్దలాగా. బాగా గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకోండి. నేనైతే పెద్ద ఎక్కువగా ఏమీ వాటర్ వేయలేదు, కొద్దిగా చేతికి తడి చేసుకున్నాను అంతే. ఇది ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టినప్పుడు సాఫ్ట్గా అయిపోతుంది. ముందు కొంచెం గట్టిగానే ఉంటుంది. సాల్ట్ ఏమీ వేయలేదండి, మీకు అవసరం అనుకుంటే వేయండి. తోటకూరలో సోడియం శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి సాల్ట్ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. చేతి తడి కోసం కొద్దిగా వేసుకుని మొత్తం అంతా ముద్దలా చేస్తాను. ఈ చపాతీ ముద్దను ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి అలా పక్కన పెడితే సాఫ్ట్గా అవుతుంది. ఈ లోపల బీట్రూట్ కర్రీ ఎలా చేశానో చూడండి. బీట్రూట్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టుకున్నాను.
మిక్సీ జార్లో కొద్దిగా జీలకర్ర వేసుకుని అల్లం వెల్లుల్లి, రెండు లవంగి మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క వేసుకుని పేస్ట్లా చేసుకున్నాను. రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు ఉల్లిపాయ అది కూడా వేసుకుని పేస్ట్లా చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఎందుకు పేస్ట్లా చేశానంటే చపాతీ తినేటప్పుడు మధ్య మధ్యలో తగలకుండా ఉంటాయని. బీట్రూట్ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఆయిల్ వేసి ప్యాన్లో పెట్టి స్టవ్ మీద పెట్టానండి. ఆయిల్ వేసే వీడియో స్కిప్ అయ్యింది. బీట్రూట్ ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఈ టమాటా మసాలా ఇందులో వేసుకున్నాను. ఈ లోపల చపాతీలు చేసుకున్నాను. ఎనిమిది చపాతీలు అయ్యాయండి. ఈ మసాలా కూడా మగ్గిన తర్వాత కొంచెం పచ్చివాసన అంతా పోయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసాను. బీట్రూట్ అది మెత్తగా ఉడుకుతుందని. పెసరపప్పును మనం బీట్రూట్ అది కట్ చేసుకున్నప్పుడే కడిగేసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. ఏమీ అంత నానాల్సిన అవసరం ఏమీ లేదు. వాటర్ తీసేసి ఆ పెసరపప్పును కూడా ఇందులో వేసాను. ఒక రెండు గుప్పుళ్ళు అయితే సరిపోతుంది. మొత్తం అంతా వేసుకున్నాను. ఈ బీట్రూట్ మసాలాతో పాటు ఇది కూడా వేయించుకోవాలి. కర్రీ అయితే సూపర్ ఉందండి టేస్ట్. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. అలాగే రుచికి సరిపడా కారం, కొద్దిగా పసుపు వేసాను. ఇదంతా ఉడకడానికి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసాను. వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మొత్తం అంతా ఉడికిపోయింది. కొద్దిగా వాటర్ ఉంది వాటర్ ఉంది కొద్దిగా వాటర్ అంతా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తాను. చపాతీలు కూడా ఎలా కాల్చానో చూడండి. ఆయిల్ వేసి కొన్ని కాల్చాను, ఇలా పులకలా కొన్ని కాల్చాను. అంతేండి, టేస్టీ టేస్టీ బీట్రూట్ తోటకూర chapati ready. Thanks for watching. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.